Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మరొక కొత్త రెసిపీతో మీ ముందరికి వచ్చేసాను. అదేంటో చూద్దామా. ఈరోజు నేను kalakand అండి, పాలకోవా kalakand చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఫ్రెష్గా తాజాగా మనము ఇంట్లో ఇలాగే చేసుకుని తినవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దామా. ఫస్ట్ 1 లీటర్ పాలను తీసుకొని పాలను ఇలా పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకోండి. ఆ తర్వాత మనము ఇలాగే సిమ్లో పాలను పెట్టేసి మరగనిస్తూ ఉండాలి. బాగా మరగనిస్తూ దీన్ని కలుపుకుంటూ మనము ఈ పాలను 1 లీటర్ పాలను అర లీటర్ పాలు అయ్యేంత వరకు ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ సన్నని మంట మీద పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. అంతేకాకుండా మనము దీంట్లోకి ఇంకా ఏమేమి వేయాలో నేను చెప్తాను. నా వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసి నా వీడియోస్ చూసి నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు దీంట్లో నేను లెమన్ జ్యూసు 1 స్పూన్ తీసుకొని దీంట్లో 2 స్పూన్ల వాటర్ యాడ్ చేసి ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా కలపడం వలన మనకు పాలు కొంచెం త్వరగా కవ్వాకి రెడీ అయిపోతాయండి. ఒక 2 గంటల సమయం పట్టేది ఒక అరగంట సేవ్ అయిపోతుంది. ఇలా వేయడం వల్ల కోవా మంచి లుక్ కూడా వస్తుంది, మంచి కలర్ కూడా వస్తుంది. ఇలా దీన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ దీన్ని 4 వంతుల వరకు ఉండే పాలు ఒక వంతుకు వచ్చేంత వరకు మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేస్తూ ఎక్కడ అంటకుండా బాగా కలుపుకోవాలి. ఎక్కడైనా అంటుకుంటూ ఉంటే మనము బాగా కలుపుకుంటూ ఉండాలి. మనము ఎక్కడికి పక్కకి పోకుండా మనం ఇక్కడే ఉండి పాల దగ్గరే ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఏమైనా చిన్న పని పడైనా మీరు పక్కకి పోకుండా దీన్ని కలుపుకుంటూ ఉండాలి. లేకుంటే ఇది ఇక్కడ మాడిపోవడం జరుగుతుంది. కింద సైడ్ మొత్తము మాడిపోతుంది. అందుకు మీరు ఏ పనున్నా తర్వాత చూసుకోండి. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఇలా దీన్ని పాలను బాగా మరిగించుకోండి. చూడండి ఎలా పొంగులు వస్తుంటాయో, ఇలాగే మరుగుతూ ఉంటుంది. పాలు మొత్తం ఇలా కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి. ఇలా కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలాగే కలుపుకుంటూ కలుపుకుంటూ మనము చిక్కగా అయ్యేంత వరకు వెయిట్ చేసి ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం చక్కెర యాడ్ చేసుకోవాలి. మనము 1 లీటర్ పాలకు ఒక చిన్న గ్లాసు టీ గ్లాసు మైను చక్కెర తీసుకొని కొంచెం కొంచెం ఒక స్పూన్ మైన కలుపుకుంటూ దీన్ని మనము మరగనిద్దాము. ఒకేసారి వేయడం వలన మనకు పాలు చిక్కగా అయిపోతాయి.
అందుకోసం మనము దీన్ని కొంచెం కొంచెము వేసుకుంటూ కలుపుకుంటూ ఇలాగే వేడి చేసుకోవాలి. ఇలాగా కలుపుకుంటూ మనము ఎక్కడ అంటుకోకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వస్తుందో, కోవా రెడీ అయిపోతుంది మనకి. ఇప్పుడు దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను. నాకు యాలకుల పొడి బాగా నచ్చుతుంది కాబట్టి నేను కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాను. మీకు నచ్చకపోతే కొంచెం లైట్గా తీసుకోండి. ఇలా కోవా మనం లాస్ట్లోకి వచ్చేసిందండి. ఇప్పుడు మనము ఇలా కోవా సిద్ధమైపోయింది కదా, దీన్ని ఇంకొకసారి చూడండి. ఇలా 90% వరకు కుక్ అయిపోయింది. ఇంకా 10% మాత్రమే ఉంది. ఇలాగే కొంచెం మంటను పెంచి ఇప్పుడు దీన్ని లాస్ట్లోకి తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక చిన్న గిన్నె తీసుకొని దీనికి నెయ్యి అంటించి కొంచెం బాగా అప్లై చేసి పక్కన పెడదాము. ఇప్పుడు మన కోవా రెడీ అయిపోయిందండి. దీన్ని కొంచెం చల్లారనిచ్చి ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ బౌల్లోకి వేసాను. ఇది కొంచెం ఒక 10 మినిట్స్ వరకు ఇలాగే వదిలేసి దీన్ని మనం ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక గంట వరకు ఆరనిస్తే ఇప్పుడు మనకు పీసెస్ బాగా వస్తాయి. నేనైతే తొందరగా చూపిస్తున్నానండి, అందుకోసం ఇంకా తడిగానే ఉంది. ఇది ఆరితే ఇలా పీసెస్ లాగా బాగా వస్తుంది. అంతే friends, thanks for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి.